Hi అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా యమ్మీగా ఉంటుంది. దీని ప్రాసెస్ చూడండి ఒకసారి. దీనికోసం ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని వీటిని నీట్గా కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ పోసి నానబెట్టకూడదు, మునిగే వరకు అంతే. ఇలా వాటర్ పోసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం నానిపోయినాయి. వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అంటే మనం పట్టుకొని నలిపితే నలిగేంత వరకు నానాలన్నమాట. వీటిల్లో ఇప్పుడు ఒక three tablespoons milk powder, అలాగే పౌడర్ షుగర్, షుగర్ని మిక్సీ పట్టేసుకొని దాన్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చేతికి నెయ్యి రాసుకుంటూ వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంతకీ ఈ సగ్గుబియ్యంని దేంతో తయారు చేస్తారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే మొన్నటి వరకు తెలియదు, ఇప్పుడు తెలుసు అన్నమాట. ఇలా మొత్తం బాల్స్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి నెయ్యి యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవడమే. ముందుగా బాదం పప్పును ఫ్రై చేసి తర్వాత మిగిలిన వేస్తున్నాను. వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే పాత్రలోకి మిల్క్ యాడ్ చేసుకుందాం. Seven fifty M L milk add చేశాను. ఇవి బాగా బాయిల్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సగ్గుబియ్యం బాల్స్ని ఇందులో యాడ్ చేసుకుందాం. సగ్గుబియ్యం బాగా నానిపోయి ఉన్నాయి కాబట్టి మనకి చాలా త్వరగానే కుక్ అయిపోతాయి. అవి ఉబ్బుతాయి బాగా ఉడికిన తర్వాత ఒక సెవెన్ టు టెన్ మినిట్స్లో ఉడికిపోతాయి. కలర్ కోసం సాఫ్రాన్ యాడ్ చేసుకుందాం. అలాగే ఒక కప్ షుగర్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ బాయిల్ చేస్తే మన బాల్స్కి షుగర్ కూడా పడుతుంది. ఇప్పుడు చివరగా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుంది.
ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీల కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.